Welcome to Sgs tailoring and vlogs. ముందు వీడియోలో కటింగ్ వీడియో చూపించాను కదండి, ఇది స్టిచ్చింగ్ వీడియో. ముందు మనం 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్న దాన్ని కలుపుకుని ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అలాగే కింద నేను ఇలా ఫిల్టీ కూడా వేసుకున్నాను. ఈ ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే దీనికి లైనింగ్ కూడా అటాచ్ చేసుకున్నాను. అటాచ్ చేసుకున్న తర్వాత ఒక 3 ఇంచెస్ గ్యాప్తో పట్టీ వేసుకున్నాను ఇలాగా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ముందు మనం నెక్లు అన్నీ షోల్డర్స్ అన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్కి ఈ విధంగా ఫ్లవర్స్ పరికిణీ క్లాత్లో ఇలా ఫ్లవర్స్ డిజైన్ చేశాను. వాటిని ఇలా నెక్ చుట్టూ ఇలా పెట్టుకుని పైనుంచి కుట్టు వేసుకోవాలి. తర్వాత గోల్డ్ కలర్ లేస్ తీసుకొని ఆ కుట్టు ఏదైతే ఉందో ఆ కుట్టు మీదే ఈ లేస్ని అటాచ్ చేసుకోవాలి, కుట్టు కనిపించకుండా. తర్వాత ఫ్రంట్ డాట్స్ వేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్కి కాజా పట్టి ఉక్స్ పట్టి కూడా వేసుకుని డాట్స్ వేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. షోల్డర్స్ అటాచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ అటాచ్ చేసుకున్న హ్యాండ్ పీస్ని ఇలా మధ్య నుంచి మొదలు పెట్టుకుని, లేకపోతే ఫస్ట్ నుంచి కానీ మొదలు పెట్టుకుని చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. అలాగే కింద పట్టీ వేశాను నీట్గా ఉండడం కోసం. ఆ పట్టీ పైనుంచి ఇలా లేస్ అటాచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా లేస్ అటాచ్ చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే కట్స్ కోసం ఇలా లోపల ఫోల్డింగ్ చేసుకుని నాలుగు పక్కల కుట్టు వేసుకున్నాను. తర్వాత పరికిణీలో మిగిలిన క్లాత్తో ఇలా కుచ్చులు పెట్టుకున్నాను. కుచ్చులు స్టిఫ్గా ఉండడం కోసం పైనుంచి ఇలా లేస్ అటాచ్ చేసుకున్నాను. అంతే, ఎంతో సింపుల్గా సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పూసలు కుట్టుకున్నాను. అలాగే ఇలాగ చిన్న పరికిణీ క్లాత్ ఇలా మోడల్ చేశాను. పరికిణీ ఈ విధంగా వచ్చిందండి. అలాగే బ్లౌజు ఈ విధంగా స్టిచ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో సింపుల్గా 1 year బేబీకి పరికిణీ జాకెట్ రెడీ అయినండి.